హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈ కాయలు చూసారా? ఇవి ఎంతమందికి తెలుసు? ఇవి కోకో కాయలు అంటారు. ఇవి చాక్లెట్లలో తయారు చేస్తారు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోకో పంట కోనసీమలోని కొబ్బరి తోటల్లో అంతరి పంటగా పండిస్తున్నారు. ఈ కోకో చెట్టు చూడండి, ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొబ్బరి తోటలో ఉంది. చాలా బాగా కాస్తాయి కాయలు అయితే. ఇవి పచ్చిగా ఉన్నాయి. ఇది పండుగ ఉన్నప్పుడు కోసుకుని దాని లోపల సీడ్స్ తింటే దానిపైన చక్కగా వైట్గా ఉంటుంది. అది తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, కోకో చెట్టు అంత చక్కగా కాయలు వచ్చాయి. ఈ కొబ్బరి తోటలో వేస్తుంటారనమాట ఇవి. ఈ కోకో కాయల్లో సీడ్స్ని చాక్లెట్లు తయారు చేస్తారు, కోకో పౌడర్ తయారు చేస్తారు. మనందరము chocolates తింటాం కానీ ఆ చాక్లెట్లు దేని నుంచి తయారవుతాయి అన్నది ఎవరికీ తెలియదు. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు. వీటితోనే chocolates తయారు చేస్తారు. ఈ Coco seeds ఉంటాయి లోపల, సీడ్స్ నుంచి మనకి chocolates తయారవుతాయి అన్నమాట. ఈ కోకో చెట్టు చూసారా? ఇలాంటి ప్లేసుల్లో దీనికి పువ్వు వచ్చి అక్కడి నుంచే కాయ వచ్చేస్తుంది. చూడండి, అన్నిటికి అలాగా మొదటి నుంచి కూడా కాయలు కాసేస్తుంటాయి. ఇవి ఆల్రెడీ పళ్ళు అయిపోయి చాలా కోసేసాము, ఇప్పుడు తక్కువ ఉన్నాయన్నమాట వీటికి. ఇవేంటంటే ఈ కాయని ఇప్పుడు పచ్చిగా ఉంది కదా, దీన్ని పసుపు రంగులో వచ్చినప్పుడు కొయ్యాలి. దాని లోపల గుంజు చాలా టేస్ట్గా ఉంటుంది. అవి సీడ్స్ ఆరబెట్టి మళ్ళీ అవి కేజీల లెక్క అమ్ముతారు. అవి కేజీ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు రేటు ఉంటుంది. ఈ కోకో విత్తనాల్ని క్యాడ్బరీ చాక్లెట్స్ని తయారు చేయడానికి వాడతారు. ఇంకా రకరకాల chocolates అన్నీ తయారు చేస్తారనమాట ఈ కోకో సీడ్స్తో. ఇప్పుడు ఈస్ట్ గోదావరి అంతా ఇదే పంట పండిస్తున్నారు. ఇది చూడండి, ఈ కోకో కాయ కలర్ వచ్చినప్పుడు కొయ్యాలి. చూడండి, ఆ రెండు కాయలు అలా పండిపోయాయి. రెండు కాయలు ఇప్పుడు కోసేసుకుందాం మనం. కోసుకుని వాటిని కట్ చేసి ఆ లోపల సీడ్స్ ఎలాగున్నాయో చూద్దాం. ఇలా పసుపుగా వచ్చినప్పుడు కాయలు కోసుకోవాలి. ఆ లోపల ఉన్న గుంజు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కట్ చేసుకుని తింటే మనం కాయలు ఈ పసుపుగా వచ్చినప్పుడు మనం కట్ చేసుకుని ఆ లోపల ఉన్న సీడ్స్ని తినాలనుకుంటే తినొచ్చు. ఆ లోపల సీడ్స్నే ఎండబెట్టి కేజీల లెక్కలో అమ్ముతుంటారనమాట.
మనకి ఒక్కొక్క చెట్టే ఉన్నప్పుడు లోపల ఉన్న ఈ గుజ్జంతా తినేసి సీడ్స్ని అమ్ముతూ ఉంటారు, కేజీల లెక్కన కొంటారు. తోటల్లో అయితే వాళ్ళు క్వింటాల్ లెక్కనే అమ్ముతుంటారు కదా. ఇలా కట్ చేసుకుని కాయని, అది తొక్క చాలా గట్టిగా ఉంటుంది, అలా కట్ చేయాలి. చాలాసేపు కట్ అవ్వలేదు అది. కట్ చేసిన తర్వాత లోపల చూడండి ఎలా ఉందో గింజలు, చాలా గట్టిగా ఉంటుంది తొక్క అయితే. అలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చాయి లోపల సీడ్స్ అలా ఉంటాయి. ఆ తొక్క చాలా దలసరిగా ఉంటుంది, సీడ్స్ అన్నీ తక్కువ ఉంటాయి అన్నమాట. మనం అవి డ్రై అయిపోయిన తర్వాత కొన్నే అవుతుంటాయి. ఒక చెట్టుకి రెండు మూడు కేజీలు వస్తాయి గింజలు, అంతే, ఎక్కువ రావన్నమాట. అంత పండిస్తాం కానీ తక్కువ సీడ్సే వస్తుంటాయి. రెండు వందలు మూడు వందలు కేజీ లెక్కన అమ్ముతారు. చూడండి లోపల దాని వైట్గా దాని గుజ్జు ఉంటుంది కదా, అది తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారా ఎప్పుడు తినాలా అనేసి. వాళ్ళకి చూపిస్తున్నాం, దీంట్లో చాక్లెట్లు తయారవుతాయని చెప్తున్నాం అన్నమాట అందరం. ఆ లోపల గుజ్జు కొంచెం తియ్యగా పుల్లగా మనం సీతాఫలం టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, దాన్ని కట్ చేస్తే చూడండి చాక్లెట్ కలర్ ఎలా ఉందో చూడండి. సేమ్ మనం చాక్లెట్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. దా ఆ సీడ్స్ని ఎండబెట్టి అవే అమ్ముకుంటారు కేజీల లెక్కనే. మనము ఒకటి రెండు ఉంటే అలా తినేస్తాం, కానీ ఆ లోపల సీడ్ తినకూడదు, చాలా ఒగరుగా ఉంటుంది. ఆ పైన కనిపించే గుంజ టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కోకో చాక్లెట్లు తయారు చేసే సీడ్స్ అని తెలుసుకున్నాం కదా. ఈరోజు మన వీడియో ఎలా ఉంది? ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.